Himself. గట్టిగా చప్పట్లతో please put your hands together for the sensational one and only SS Thaman గారు.
రావడం చాలా సంతోషం. ముందరే చెప్పాం, ప్రీ రిలీజ్ ఫంక్షన్లోనే చెప్పాను, అనంతపూర్ వచ్చి సక్సెస్ సెలబ్రేషన్ చేసుకుంటామని చెప్పాం, కొట్టాం, వచ్చాం. నాకు ఎవ్రీ సినిమా ఒక 10th exam లాగా బాలయ్య గారికి ఎలా చేయడం అంటే నాకు మాత్రం కాదు, అంటే నేను ఓన్ చేసుకోవడం కాదు, నా డైరెక్టర్స్ కూడా అంతే ప్రేమిస్తున్నారు. అది అఖండలో కానీ, వీరసింహారెడ్డిలో కానీ, దాని తర్వాత భగవంత్ కేసరిలో కానీ, సో దాని తర్వాత ఇప్పుడు డాకు మహారాజులో కానీ, మళ్ళీ రేపు అఖండ 2లో కానీ నాకు తెలుస్తోంది. అంటే డాకు మహారాజ్ తీసుకొచ్చి ఇక్కడ ఆపింది, అఖండ 2 ఏం చేస్తుందో నాకు తెలుస్తోంది. అసలు మామూలుగా ఉండదు. మీరు ముందరే ప్రిపేర్ అవ్వండి, అయిపోండి. మామూలు కసిగా లేడు అక్కడ బోయపాటి గారు, అసలు మామూలు కసిగా లేడు. ఇంటర్వెల్కే ఇచ్చేయచ్చు, మొత్తం డబ్బు ఇచ్చేయచ్చు. అంటే సెకండ్ హాఫ్ మనం ఇంకా మనకి ఇంకా అడిషనల్ ఇదనమాట. సో ఇప్పటి నుంచే ప్రిపేర్ అవుతున్నాం, ఎలా ఆ సినిమాకి ఎలా అంటే చదువుకుంటున్నాం ఇప్పుడే ఆ 10th exam ఎలా చేయాలని. అది ఇంకో 10th exam, maybe 12th అవ్వచ్చేమో. సో అది మాకు బాలయ్య గారు అంటే అంత గుండెల్లో అంత మాకు ప్రేమ, మర్యాద, ఇంకేం చెప్పగలను అని చెప్పేసి మా నాన్న లాంటి వారు ఆయన అంత బ్లెస్ చేస్తున్నారు ఎవ్రీ టైం. మీరందరూ ఈరోజు ఓన్ చేసుకుంటున్నారు, అది నాకు చాలా సంతోషంగా ఉంది. సిగ్గుతో నవ్వలేకుండా చచ్చిపోతున్నాను, నోరంతా నొప్పిగా ఉంది. నిన్న భువనేశ్వరి గారు కూడా అనేసారు, అసలు నాకు నిజంగా అసలు ఇంకా అన్ని హుడ్డీలే వేసుకోలేమో, తల కూడా దాచుకునే హుడ్డీలు కూడా వేసుకోలేమో, because ఇంకా ఇంకా ఎంత జాగ్రత్తగా పనిచేయాలని చూస్తాను. The always it will be that super best. నేను మా టీంకి అంటే బాలయ్య గారు చూస్తే ఆ ఎనర్జీ వచ్చేస్తుంది, ఎక్కడి నుంచి ఆ శివుడు పంపిస్తున్నాడో ఏంటో నాకు తెలీదు. It's coming, ఆ ఎనర్జీ ఆటోమేటిక్గా దిగుతోంది, అది it's coming. అది స్పీకర్లు పేలుతున్నాయి, చెప్పి పేలుతున్నాయి, అది నాకు అర్థం కావట్లేదు. సో అది కూడా జరుగుతుంది ఈరోజు. ఆ క్యూట్గా వాడు కూడా స్పీకర్ చాలు బ్రో, ఇంకేం పేలదు, పట్టుకోవద్దు నువ్వు, ఏం పడదు. పాపం 1 అవర్గా ఆ స్పీకర్ పట్టుకునే నుంచున్నాడు, పడదులే చూడు ఇంకా పట్టుకుంటున్నాడు, వదిలేరా రే. అక్కడ అది ఫోటో తీసి ఇప్పుడు బాబీ ట్వీట్ కూడా పెట్టాడు. శ్రేయస్ మీడియా దీనికి కూడా ఒక మనిషిని తీసుకొచ్చారా మీరు హైదరాబాద్ నుంచి? హ్యాట్స్ ఆఫ్ బ్రదర్, ఓ స్పీకర్ పట్టుకోవడానికి కూడా ఒక మనిషిని తెచ్చారు, చాలా thank you. అంత నమ్మకం మన పైన డెఫినెట్గా పడతాయి.
సో ఇప్పుడు ఒక ఈ మనిషి వెనకాల ఒక మ్యూజికల్ జర్నీ కూడా ఉంది. ఏ పాట అయినా తనకి విజిల్లో రాపోతే ఆ పాట ట్యూన్ ఓకే చేయడు, తను విజిల్లో పాడుకోవాలి. అది ఏ పాట అయినా సరే అది విజిల్లో పాడుకుని వెళ్తాడు. ఆ విజిల్లో అతను పాడాడంటే ఓహో డైరెక్టర్ ఓకే చెప్పేశాడు. ఇప్పుడు ఆ డైరెక్టర్ బాబీని పైనకి పిలుస్తున్నాను, బాబీ పైకి రా, చిన్ని చిన్ని సాంగ్ విజిల్లో వాయిస్తానన్నా అని అసలు నన్ను అసలు 1 మంత్గా నన్ను చంపేస్తున్నాడు. రా ఒకసారి నేను పియానో వాయిస్తా, నువ్వు విజిల్లో పాడు చిన్ని చిన్ని సాంగ్. ఇంతేనా బాబీ కోసం, ఇంతేనా? ఇంకా సౌండ్ రావాలి కదా. నువ్వేమో చెప్పమన్నావో అన్నీ చెప్పేశాను.
ఎంత అన్యాయం అన్న ఇది.
అంటే నీ స్క్రిప్ట్ని ఫాలో అయినా లేదా?
తర్వాత మాట
హ్యాపీయా?
నేను రాయల్ స్క్రిప్ట్ని ఫాలో అవుతున్నావు, అదే చాలా ప్రమాదంగా ఉంది.
బాబీ ఎక్కడైనా షూటింగ్ హీరో గారు లేకపోతే లేదు స్కెడ్యూల్లో బాబీ గారే హీరో అనుకుంటారు ఆ లొకేషన్లో. హీరో గారు ఏంటి ఇంత, ఆయనే డైరెక్షన్ చేస్తున్నాడు, ఆయనే యాక్ట్ చేస్తున్నాడు, అతనే కెమెరా పెడుతున్నాడు. నీ గ్లామర్ ఎట్లా ఉంటుంది? నీ గ్లామర్ కోసం చెప్తున్నాను
ఓకే ఓకే, పోదు పోదు అన్న,
అంటే మీరు చెప్పారు కదా, బాలయ్య గారు చెప్పారు కదా, బాలయ్య గారే అప్రూవ్ చేశారు.
వద్దు, ఇది హ్యాపీ, ఈ Job happy.
ఆయన ఇప్పుడు అనౌన్స్ చేస్తున్నారంట ఒక సినిమా. సరే విజిల్లో చిన్ని చిన్ని ఓకే. దీపం మా ఇంటి దీపాన్ని కాపాడిన సినిమా అది. అది ఆ రోజు నాకు మాధవపెద్ది సురేష్ గారు కానీ ఆ రోజు మా ఫ్యామిలీని ఆదుకోపోతే చాలా కష్టం. ఆ 30 రూపాయల శాలరీతో మొదలుపెట్టిన ఒక రోజుకి 30 రూపాయలతో మొదలుపెట్టాను. అప్పుడు డ్రమ్స్ వాయించడం స్టూడియోలో విజయవాహినిలో. అది ఈ రోజు కూడా నాకు ఇంకా గుర్తు. నా తెర మీద నేను వాయించిన ఫస్ట్ మ్యూజిక్ ఫస్ట్ హీరో అది బాలయ్య గారే. అది నా చిన్నప్పుడు, అంటే ఇంకా అది ఎలా చెప్పాలి, నా 9th class నా 8th class అప్పుడు అది అప్పుడు స్టార్ట్ అయిన ఆ సినిమా జర్నీ. సో అది ఈరోజు ఇన్ని 5 సినిమాలు ఆయనకు మ్యూజిక్ డైరెక్షన్ చేస్తానని కల్లో కూడా నేను ఊహించలేదు. But it's such a dream come true and it's all like my mother's and my father's prayers everything. అది బాలయ్య గారు ఆయన సినిమాతో స్టార్ట్ చేసి ఈరోజు ఆయన సినిమాతోనే ఇంకా 5 సినిమాలుగా కంటిన్యూ అవ్వడం చాలా పెద్ద విషయం. అండ్ thank you అన్నయ్య for the greatest support and love. Bobby day 1 నుంచి ఒక్కొక్క రోజు నేను ఎడిటింగ్ రూమ్కి వెళ్ళేటప్పుడల్లా ఒక రోజుకైనా ఇంకో రోజు ఇంకో మెట్టెక్కే సీన్, దానికైనా ఇంకో better better scenes. So Bobby was evolving. ఓ ఈ రోజు ఈ సీన్ చాలా బాగా తీసామే, నెక్స్ట్ రోజు ఇంకా ఎంత బాగా తీయాలి. సో అలా బాబీకి కుదిరిన ఈ లక్, ఈ good team is very, Bobby is very lucky. And తను అనుకుంది సాధించాడు, చాలా గొప్పగా సాధించాడు. దానికి వంశీ గారు చాలా సపోర్ట్ చేశారు, Vijay Karthik Ganan and his whole writing team అందరూ చాలా చాలా కష్టపడి చేశారు.
ఈ సినిమాకి అంటే ఎలా చెప్పాలి, ఇది నా ఫార్చ్యూన్ 4లో ఫస్ట్ ఫిలిం. మా సిస్టర్ సాయి సౌజన్య గారికి, త్రివిక్రమ్ గారికి, వంశీకి సరే, సితారాలో సరే. సో it's such మా అందరికీ ఇంత పెద్ద సక్సెస్ రావడం చాలా గొప్ప విషయం. చాలా we're feeling very happy and very very proud. ఇంకా అసలు ఎంతో మాట్లాడాలనుకున్నాను, బట్ ఈ నా ట్రైలర్ చూసిన వెంటనే మొత్తం నా మొత్తం అది పోయింది, నాకే అర్థం కాలేదు నిజంగా. But where all we see everyday మనం రీసెర్చ్ చేసుకుంటాం, నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ సినిమా ఎలా బాగా చేయాలి, నెక్స్ట్ బాగా చేయాలి అని. Thank you Vijay for pouring so much of love. నువ్వు అలా విజువల్ ఇవ్వపోయి ఉంటే మా బాలయ్య గారిని చాలా గొప్పగా చూపించావు. చాలా thanks. First credit నీకే, నువ్వే ఫస్ట్ బిగ్గెస్ట్ పిల్లర్. నువ్వు అలా సినిమాని అలా బాలయ్య గారిని అలా చూపించకపోతే నేను ఎలా కొడతాను? నువ్వు వేరే లెవెల్లో చూపించావు. ఆ ఫైర్ షాట్ ఉంటుంది కదా, that's my best shot. ఆ ఫైర్ మీద నడుస్తారు కదా, was the best shot and I love you for that. And always ఈ ఛాలెంజ్ మన ఇద్దరిలో పెట్టుకున్నాం, ఎప్పుడు నువ్వు తీ నేను కొడతాను, అది that will happen. And Ruben, ఎప్పుడు ఒక ఎడిటర్ చాలా ఆలోచించాలి, ఓ మ్యూజిక్కి స్పేస్ ఇవ్వాలి. అది డైలాగ్ పైన డైలాగ్ పైన వెళ్ళిపోతే డైలాగే వినపడుతుంది, మ్యూజిక్ వినపడదు. సో ఆ ఎడిటర్కి ఆ బ్రెయిన్ ఉండాలి. ఓ ఇక్కడ తమన్ అని ఇంకోడు ఉన్నాడు, ఇంకో తమన్ కాకుండా ఓ మ్యూజిక్ డైరెక్టర్ అని ఇంకోడు ఉన్నాడు, వాడు కూడా కథ చెప్పాలి అని ఒక ఎడిటర్ ఊహించాలి. And thank you Ruben and Niranjan for working day and night. And నా పైన ఓకే బాబీ ఇక్కడ వీళ్ళందరూ కలిసి ఈ వాక్ స్పేస్ ఇద్దాం, ఇంకోడు ఉన్నాడు కదా వాడు చూసుకుంటాడు కొంచెం అని. So thank you so much మీ అందరు ఎడిటింగ్ టీమ్కి for giving great support. And writing team, Balayya గారు అన్నప్పుడు మనం డైలాగ్స్కి ఎలా చూస్తాం, వన్ లైనర్స్ ఎంత గొప్పగా చూసుకుంటాం. ఆయన స్టార్ట్ చేసింది, ఆయన ఎంత ఎంత గ్రేట్ వన్ లైనర్స్ చెప్తారు ఎప్పుడు, ఆయన పవర్ఫుల్ డైలాగ్స్ ఎలా. సో రైటింగ్ టీమ్కి అందరికీ thanks for giving great dialogues to Balayya గారు. అండ్ ఆల్ this 3 heroines వాళ్ళు ఈ సినిమాకి పడిన కష్టం, శ్రద్ధా శ్రీనాథ్ కానీ, ప్రజ్ఞ కానీ, అండ్ ఊర్వశి కానీ, so they all did their super duper best. And thank you Bobby for trusting in me, for making this film such a biggest biggest hit. Success continue చేయడం చాలా గొప్పది, సక్సెస్సే చాలా గొప్పది, డబ్బుకైనా ఎక్కువ సక్సెసే. సక్సెస్ అండ్ ట్రస్ట్ అది చాలా important words. And thank you Bobby for giving me that. And అనంతపూర్కి వస్తున్నాం ప్రామిస్ చేసాం, బట్ అనంతపూర్ జగన్ గారు చాలా కష్టపడ్డారు ఈ షో ఇక్కడ జరగడానికి. Thank you Anantapur Jagan గారు, you made it so good. మాకు ఎంతో ఫస్ట్ కాల్ బాలయ్య గారి సినిమా రిలీజ్ అయిన వెంటనే ఫస్ట్ కాల్ ఆయన దగ్గర నుంచే వస్తుంది. మేము తీయపోయినా 50 కాళ్ళు మిస్డ్గా ఆయన చెప్పే తీరుతాడు, ఆయన వాయిస్ నోట్ అయినా పెట్టేస్తాడు. సో ఆయన అంత great great in heart. So thank you Anantapur Jagan గారు for making this happen. And Surender గారు for giving great support always. Love you sir, lots of respect and love to you. And అంతే ఇంకా బాబాయ్ చాలా.
అన్న ఒక్క నిమిషం, బిఫోర్ బాలయ్యబాబు గారిని పిలిచే ముందు నా ఎడిటర్స్ గురించి చెప్పడం మిస్ అయిపోయాను. Niranjan, thank you so much తమ్ముడు. అంటే నీ ఇంట్లో ఒక పర్సనల్ హాస్పిటల్ ఇష్యూ వస్తే కూడా ఇంటికి వెళ్లకుండా త్రూ అవుట్ ఎడిట్లోనే ఉంటూ ఈ సినిమాని ఫైట్ చేసినందుకు thank you so much. And Ruben bro, last 1.5 month 2 మంత్స్లో నువ్వు వచ్చి ఇచ్చిన మ్యాజిక్ చిన్నది కాదు. ఫస్ట్ చూడంగానే ఈ సినిమా చాలా పెద్ద రేంజ్ బ్లాక్ బస్టర్ అని చెప్పింది.
నువ్వు కూడా వన్ ఆఫ్ the person, బయట నుంచి వచ్చి చూసిన వ్యక్తి. Thank you so much నీ టీంకి, మేఘాకి, నీ టీం అందరికీ. అలానే నిరంజన్, నీ హోల్ టీం ఇందాక కూడా కనిపించాడు. నువ్వు పడుకోరా బాబు, అప్పటి నుంచి ఇంకా అలవాటు అయిపోయినట్టుంది అన్నట్టున్నాడు. సో అండ్ బాబీ డియోల్ గారు, బాలయ్యబాబు గారు చెప్పంగానే బాబీ డియోల్ గారు బాగుంటారని నమ్మకంతో వెళ్ళాం. ఆ బాబీ డియోల్ గారు రావటం, ఈరోజు ఈ ఘన విజయంలో తను కూడా భాగం అవటం, thank you so much Bobby Deol G. And ఒక అమ్మాయి పేరు నేను ఈ ఫంక్షన్లో చెప్పాలి, సక్సెస్ అయిన తర్వాత అనుకుంటున్నాను, మిస్ అయిపోయాను ఆడపిల్లలందరి గురించి చెప్పి. Chandini Chowdary, thank you so much అమ్మా. నువ్వు హీరోయిన్గా ఉంటూ కూడా కలర్ ఫోటో లాంటి ఒక గొప్ప నేషనల్ అవార్డ్ ఫిల్మ్ చేసి, నేను కథ చెప్పగానే ఎగ్జైట్ అయ్యి మా సినిమా మీద ప్రేమతో, బాలకృష్ణ గారి మీద అభిమానంతో నువ్వు వచ్చావు. Thank you so much. ఈ కథలో ఫస్ట్ అమ్మాయి చెప్పినప్పుడు, అమ్మాయి ఓకే చేసినప్పుడు ఇంటర్వెల్లో ఒక పెళ్లి జరుగుతూ ఉంటుంది. ఆ పెళ్ళి ఆ అమ్మాయిదే. సో చాలా లెంత్ ఉండేది. బట్ లేటర్ ఆన్ ప్రోగ్రెషన్లో, కథ డెవలప్మెంట్ స్టేజ్లో మేము డెసిషన్ తీసుకున్న ప్రాసెస్లో ఆ మ్యారేజ్, ఆ ఇంటర్వెల్ అంతా తీసేసి ఇప్పుడున్న ఇంటర్వెల్ డిజైన్ చేసాం. అప్పుడు కూడా అమ్మాయి ఫీల్ అవ్వకుండా, నో ప్రాబ్లం బాబీ గారు, నేను ఆల్రెడీ వన్ ఆఫ్ the part అయ్యాను కాబట్టి I'll be in this film అని యాక్సెప్ట్ చేసినందుకు thank you so much. మా టీం అందరి తరపున హోల్ హార్టెడ్గా thank you so much Chandini, thanks. And Rishi. So మిగతా క్యాస్ట్ అందరికి ఇంకా మళ్ళీ మర్చిపోతుంటారు వాళ్ళు, ఇంకా అరవటం మొదలెడతారు. Thank you, ఇప్పటిదాకా స్పేస్ ఇచ్చేందుకు thank you Rishi.
ఒకటే నేను ఒకటే మర్చిపోయాను రూబన్, నెక్స్ట్ టైం నువ్వు ఫంక్షన్కి వచ్చినప్పుడు నీ స్క్రిప్ట్ నాకు ఒకసారి చూపి.
Rishi, thank you so much Rishi. బ్రో, నువ్వు చదువుతుంటే మా ఇద్దరికి టెన్షన్ బ్రో, ఎక్కడ రాంగ్ చదువుతావో అని.
అంటే నేను ఎడిట్ అవును,
నీకు రాసిచ్చినోడు ఎవడో చెప్పు, వాడికైనా. కానీ బాగానే చదివా.
ఫస్ట్ టైం ఒక స్పీచ్ ఎడిట్ చేయాలనిపించింది, ఎడిట్ చేస్తాను చెప్తున్నాను. అండ్ నా టీం కూడా, అంటే నాకు రెండు సినిమాలు ఉండింది, గేమ్ చేంజర్ అండ్ డాకు మహారాజ్. రెండు సినిమాలు అంటే ఒక 50 డేస్ నేను దాదాపు ఒక 3 గంటలు 4 గంటల సేపే పడుకున్నాను. నాతో పాటు నా టీం కూడా ఆ 4 అవర్సే నేను పడుకునే టైమే వాళ్ళు పడుకుని రెండు సినిమాలు ఆన్ టైం రిలీజ్ చేయడం. అంటే ఓవర్సీస్ అప్పుడు జనవరి రిలీజ్ అంటే నిజంగా టార్చరే, పెద్ద టార్చర్. Because world అంతా ఐసులు కురుస్తూ ఉంటాయి, చాలా వర్షాలు ఉంటాయి, చాలా ప్రదేశాలకి ప్రింట్లు కరెక్ట్గా వెళ్ళవు ఆన్ టైంకి. సో ఇలాంటి టైంలో మేము ఇంకా కొంచెం అడ్వాన్స్డ్గా ఇంకా ఎక్కువ కొంచెం కష్టపడాల్సి వస్తుంది. సో నా టీమ్ ఓషో అండ్ హరి, శశాంక్, ఇంకా అందరూ, like everybody, they all work with me day and night. నా అసిస్టెంట్స్ కానీ, నా మేనేజర్స్ కానీ, మణి, శ్రీధర్, రాజు, అందరూ ఫుల్గా, పవన్, వీళ్ళందరూ డే అండ్ నైట్ నాతో వర్క్ చేశారు. So thank you so much guys. మీరందరూ లేకపోతే ఈ రెండు సినిమాలు ఆన్ టైం కంప్లీట్ చేసి ఉండేవాడిని కాదు. ఎంతో వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీస్ అంతా సాక్రిఫైస్ చేసుకుని నాతో కష్టపడి పనిచేశారు. Thank you so much.
చాలు, మేము అరిస్తే బార్కింగ్, ఆయన అరిస్తే పిలుద్దాం.
ఇంకెందుకు ఆలస్యం, నందమూరి నట సింహం ఎన్బికే.
Let's welcome.